స్త్రీలలోనే మొలలు ఎందుకు ఎక్కువగా ఉంటాయి అంటే ఒకటి మెయిన్ కారణం అండి, మనం ప్రెగ్నెన్సీకి ఎఫెక్ట్ అవుతాం. సో ప్రెగ్నెన్సీలో తొమ్మిది నెలలు బిడ్డని మోసేటప్పుడు ఆ మలద్వారం మీద ఆ బిడ్డ బరువు అనేది పడుతూ ఉంటుంది. సో చాలా మందికి ప్రెగ్నెన్సీలో మొలలు అనేవి బయటపడతాయి. ఆ తర్వాత క్రమేణా అవి కొంతమందికి తగ్గిపోతాయి, కానీ లేదా కొంతమందికి అవి అలా కంటిన్యూ అవుతూ ఉంటాయి. సో ఈ ప్రెగ్నెన్సీలో వచ్చిన ఇబ్బందిని తర్వాత తగ్గించుకోవడానికి న్యాచురల్ పద్ధతులు అంటే హాస్పిటల్కి వెళ్ళి ఆపరేషన్లు కాకుండా న్యాచురల్ పద్ధతులు ఉన్నాయా అంటే ఉన్నాయండి. ఒకటి, మీరు మలబద్ధకం లేకుండా చూసుకోండి. విరోచనం క్రమంగా డైలీ ఒకే టైంలో వెళ్ళేటట్టు చూసుకోండి. రెండవది, విరోచనం టైంతో పాటు మీరు ఎక్కువసేపు బాత్రూంలో గడపకూడదండి. ఇప్పుడు చాలా మంది కామన్గా చేసే మిస్టేక్ ఏంటంటే మొబైల్ ఫోన్స్ పెట్టుకొని బాత్రూంలో కూర్చుంటారు. అలా ఎక్కువసేపు ఉండకూడదు. మనం వెళ్ళామా, ఆ పని చూసుకున్నామా, వచ్చామా అన్నట్టు ఉండాలి. సో ఎక్కువసేపు ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఆ ఏరియాలో ఒత్తిడి పడి మొలలు అనేవి ఇంకా ఎక్కువ బయటపడతా ఉంటాయి. నాలుగోది, మీ జీవన శైలిలో నీరు మెయిన్ ఇంపార్టెంట్. రెండోది పీచు, రెండు ఇంపార్టెంట్ బాగా. నీరు ఖచ్చితంగా ఎక్కువ ఉండేటట్టు చూసుకోండి. పీచు పదార్థం అంటే ఫ్రూట్స్ కానీ కూరగాయలు కానీ ఎక్కువ తీసుకునేటట్టు చూసుకోండి. దానివల్ల విరోచనం మలబద్ధకం లేకుండా మొలలు రాకుండా ఉంటాయి.